నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 285 రూపాయలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 508 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 35 దినార్ల 80 ఫిల్స్, 20,000 రూపాయలకు 70 దినార్ల 160 ఫిల్స్, 30,000 రూపాయలకు 105 దినార్ల 240 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 140 దినార్ల 320 ఫిల్స్, 50,000 రూపాయలకు 175 దినార్ల 400 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 350 దినార్ల 800 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 285 రూపాయల 31 పైసాగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి 31 పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక dinar 285 రూపాయల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు కువైట్ dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.